పువ్వుల్ని చూడగానే ఏదో రకమైన ఫీలింగ్ వస్తుంది కదండీ! ఎంత అంటే అదొకలాంటి ప్లెజెంట్‌నెస్, ప్రశాంతత వస్తుంది కదా! కొంతమంది ఈ మధ్య ఒక సినిమా డైలాగ్ కూడా ఏశారు. అతను "రేయ్! వాడికి పూలను చూపించండిరా, పూలని అమ్మాయిలని చూపించండిరా, కొంచెము చాలా హార్డ్‌గా ఉన్నాడు. పూలని అమ్మాయిలని చూపిస్తే కొంచెం శాంతపడతారు" అని అన్నాడు కదా! అట్లాగే పూలను గాని చూస్తే మనకు కూడా మనసులో ఏదో ఒక చిన్న అంటే ఎంతో ప్రశాంతంగా అనిపిస్తుంది. అసలు ఈ మొక్కనైతే చూడండి, పిట్ట కొంచెం కూతగానంలాగా చిన్న మొక్కకి ఎన్ని ఫ్లవర్స్ పూసినాయంటే, మామూలుగా ఫ్లవర్స్ చూడంగానే మనకు అలా తెంపేసుకొని దేవుడికి పెట్టడము అలా చేస్తుంటాం కదా! కానీ ఆ మొక్కను చూసి, ఆ మొక్క పువ్వులను చూసి అంటే చిన్న మొక్కకి కనీసము ఓ 30, 40 పూలు పూసినాయండి. 30, 40 పూలు అంత చిన్న మొక్కకి అసలు ఎంత అద్భుతంగా ఉందంటే, అలా మొక్కను చూస్తూ ఉండిపోవాలనిపించింది. అలా తుంపాలనిపించలేదు. సాధారణంగా మనం మొక్కలను చూడంగానే ఫ్లవర్స్‌ని చూడంగానే అట్లా తుంపేసి దేవుడికి పెట్టాలనుకుంటాం. కానీ అయితే ఈ మొక్కను తెంపాలనిపించలేదు. ఎంత చిన్న మొక్కకి ఎన్ని ఫ్లవర్స్ ఉన్నాయో చూడండి.